Welcome to Jana News. నేను మీ రచిత.
LB Nagar pastors prayer fellowship ఈ రోజు fellowship founder and honourable president Archbishop Doctor MS Dayanand ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జీసస్ గ్రేస్ మినిస్ట్రీస్ లో ఘనంగా జరిగింది. ఫెలోషిప్ లో ముఖ్య ప్రసంగికులుగా ఆర్కే పాల్ పాల్గొని చక్కని వర్తమానం అందజేశారు. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి హృదయంతో ప్రేమించాలని, అప్పుడే మనపై దేవుడి కరుణ, జాలి, ప్రేమ ఉంటుందని ఆయన తెలిపారు. ఆర్చ్ బిషప్ దయానంద్ మాట్లాడుతూ ఫెలోషిప్ నిరంతరం క్రైస్తవ సంఘాల ఐక్యత కోసం కృషి చేస్తుందని అన్నారు. ప్రపంచ శాంతి కోసం క్రైస్తవులు నిరంతరం ప్రార్థనలు చేస్తారని అన్నారు. ఇటీవల ఉగ్రవాదుల దాడిలో మరణించిన టూరిస్టులకు, పాకిస్తాన్ దాడిలో మరణించిన సైనికులకు ఈ సందర్భంగా ఆయన నివాళులర్పించారు. యుద్ధ వాతావరణం తగ్గి ఇండియా, పాకిస్తాన్ దేశాల్లో శాంతి నెలకొనాలని ప్రత్యేకంగా ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఫెలోషిప్ అధ్యక్షులు ఏబి ప్రసాద్, పూర్వ కార్యదర్శి దామెర జకర్యా, కోశాధికారి ప్రభుదాస్, రక్షణ్ రావు, చార్లెస్ జోసెఫ్, కిరణ్, రెవరెండ్ ఐజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ ఎల్బీ నగర్ ఫెలోషిప్లో ఉన్న దైవజనులందరికీ మా బైబిల్ వాణి సంఘం తరపున, మా కుటుంబం తరపున, అలాగే మా గాజుల రామారం ఫెలోషిప్ తరపున కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినాన మీ మధ్యలో మమ్మల్ని వాడుకున్నందుకు ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని చిత్తమైతే, మీరు ఆహ్వానిస్తే మరొకసారి కూడా వచ్చి కలిసి మీ మధ్యలో మీతో సహవాసం చేయాలని ఆలోచన ఉంది. దేవుడు మీ ఫెలోషిప్ను అంచెలంచెలుగా ఆశీర్వదించును గాక.
ఆమేన్.
Thank you.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ దినాన ప్రత్యేకించి LB Nagar Pastors Prayer Fellowship founder and president MS Dayanand గారి చర్చిలో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా అనేక స్థలాల నుంచి జనాలు సమకూర్చి వారి ఐక్యతను చాటుకున్నారు. క్రైస్తవులు ఐక్యత కలిగి ఉండాలి అనేటటువంటి వాక్యాన్ని నెరవేర్పు దిశగా అనేక మంది స్థలంలో కూడారు. ఈ దినాన మా మధ్యకు వచ్చి మంచి వర్తమానం అందించినటువంటి దైవజనులను బట్టి ప్రత్యేకంగా వందనాలు. ఈ ఫెలోషిప్ను ఏర్పాటు చేసినటువంటి దయానంద్ గారిని బట్టి వందనాలు. అదేవిధంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ దినం నుంచి నూతన కార్యవర్గము పరిపాలన నడుస్తూ ఉంటుంది. కనుక సంఘం కొరకు, ఈ సేవకుల కొరకు నూతనమైన ఆలోచనలతో ముందు కొనసాగాలని మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. దయచేసి అందరూ కూడా ప్రార్థన చేయండి. సహకరించినటువంటి వారందరిని బట్టి నీకు వందనాలు. ఈ ఎల్బీ నగర్ పాస్టర్ ఫెలోషిప్ అనేది ఇంకా ఇక్కడ ఈ ప్రాంతంతోనే కాకుండా అనేకమైన ప్రదేశాలు విస్తరిస్తూ ఉన్నాం. చుట్టుపక్కల అంతా కూడా వెళుతూ ఉన్నాం. అనేకమైన సంఘాలను దర్శిస్తూ ఉన్నాం, సేవకుల్ని దర్శిస్తూ ఉన్నాం. ఇంకా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేయాలనేటటువంటి ఆలోచనతో ముందు కొనసాగుతూ ఉన్నాం. ముందుండి నడిపిస్తూ ఉన్నటువంటి దైవ సేవకులందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ ద్వారా ఎల్బీ నగర్ ప్రాంతం మాత్రమే కాదు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో మరి యొక్క సంస్థ యొక్క ఫెలోషిప్ విస్తరింపబడుతున్నందుకు నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. మరి ముఖ్యంగా దీని యొక్క ప్రాముఖ్యత, మరి ఇందులోని దైవ సేవకుల యొక్క అవసరత నిమిత్తము అనేక విధాలుగా వీరందరూ కూడా సహాయపడుతున్నారు. దానికి ఉదాహరణ ఈరోజు మరి ఇద్దరు సేవకులు వారు ఎంతో సంతోషముతో అందరిని ఆహ్వానించి మరి యొక్క కూడికను ఏర్పాటు చేయడం చాలా సంతోషం. అంతేకాకుండా మరి యొక్క విలేజ్ మినిస్ట్రీస్ కూడా, మరి గాస్పెల్ మినిస్ట్రీ కూడా జరుగుతున్నందుకు నాకు ఎంతో సంతోషం ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ రాబోయే నూతన కమిటీ ద్వారా ఇంకా అనేకమైన నూతన కార్యాలు జరగాలని చెప్పి ఆశిస్తూ కొద్ది మాటలు ముగిస్తున్నాను.
ప్రభును రక్షకుడిని యేసుక్రీస్తు నామాన శుభవందనాలు. మరొక నెల ఈ రీతిగా మరి మీడియా ద్వారా మీ ముందు రావడానికి, JANA NEWS ద్వారా మీ ముందు రావడానికి అవకాశం కలిగేసిన JANA NEWS వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి నెల ఎల్బీ నగర్ పాస్టర్ ఫెలోషిప్ యొక్క మీటింగ్స్కి అన్ని కూడా కార్యక్రమాలు అందరికీ చూపించడానికి వారు ముందుకు వస్తున్నారు. వారిని, వారి యొక్క పరిచర్యను, ఆ ఛానల్ కూడా దేవుడు దీవించాలని కోరుకుంటున్నాం. ఈ దినమున LB Nagar pastors prayer fellowship Jesus Grace church మినిస్ట్రీలో జరిగింది. ప్రియులు మరి జోసెఫ్ కిరణ్ గారు, చార్లెస్ గారు వారిద్దరి పట్ల దేవుడు చేసిన మేలు బట్టి కృతజ్ఞ కూడికగా ఫెలోషిప్ అందరిని పిలిపించి కార్యక్రమం జరిగించినారు. వారిని వారి కుటుంబాలను దేవుడు దీవించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మాకు దూర ప్రాంతం నుంచి, షాపూర్ నగర్ ప్రాంతం నుంచి ఐఆర్కే పాల్ గారు మంచి వర్తమానం అందించి సేవకులను ప్రోత్సహించారు, సేవకులను బలపరిచారు. వారిని వారి పరిచర్యని మీరు దీవించాలని మేము కోరుకుంటున్నాం. మరొకసారి వారితో కలిసి పరిచర్యలు ముందుకు సాగడమని కోరుకుంటున్నాం. అలాగే LB Nagar pastors prayer fellowship నూతన కార్యవర్గాన్ని మేము అతి త్వరలో ప్రకటించబోతున్నాము. ముందుగా president, vice president, secretary, joint secretary, treasurer అయితే ముందుగా మేము ప్రకటన చేస్తున్నాము. ప్రెసిడెంట్గా ప్రియులు మరి ఏవి ప్రసాద్ గారిని ఈ సంవత్సరం ఎన్నుకోవడం జరిగింది. వారు ఈ సంవత్సరం ఈ 2-3 సంవత్సరాల వరకు వారే ప్రెసిడెంట్గా ఉంటారు. సెక్రటరీగా సుదర్శన్ గారు, అలాగే ట్రెజరర్గా మరి ప్రభుదాస్ గారు, అలాగే మరి ఇంకా అనేక మంది కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. దాదాపుగా 28 మంది, 29 మందితో కమిటీ యొక్క ఏర్పాటు చేయబడుతున్నాము. అది త్వరలోనే ప్రకటన చేస్తామని తెలియజేస్తున్నాము. LB Nagar pastors prayer fellowship అందరినీ కలుపుకొని పోతుంది. వాళ్ళ ఆ డినామినేషన్ ఈ డినామినేషన్ కాదు, ఆ ఫెలోషిప్ ఈ ఫెలోషిప్ కాదు, గ్రేటర్ హైదరాబాద్ అని కింద పెట్టాం. కాబట్టి ఎక్కడ ఏదైనా సమస్య వచ్చినా కూడా మొన్నటి దినమున మరి బాటసింగారంలో సమస్య వచ్చినప్పుడు నిన్నటి దినం వెళ్ళి మాట్లాడడం జరిగింది, ప్రార్థన చేయడం జరిగింది, వారు ప్రోత్సహించడం జరిగింది. అలాగే మరి ఉమెన్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక కేసు విషయంలో కూడా ఫెలోషిప్ తరఫున వెళ్ళి మాట్లాడి వారిని సమాధానపరచడం జరిగింది. అలాంటివన్నీ కూడా ఈ ఫెలోషిప్ ద్వారా సమాధానపరుస్తున్నాము. ఎవరికి ఏదైనా అవసరం ఉన్నప్పుడు అవసరతలు మా వంతు సహకారం చేస్తున్నాం. కాబట్టి సహకరించండి, ఫెలోషిప్కి రండి, సహవాసంలో ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవిస్తాడు. మాకు సహకారకున్న ప్రియులు ఐజయ్ గారిని కూడా మరి మమ్మల్ని మీ యొక్క కమిటీలో మేము తీసుకోబోతున్నాము. రాబోతున్నాము. అందరం కలిసి ఈ ఫెలోషిప్ని ముందుకు నడిపించడానికి సహకారంగా ఉండాలని తెలియపరుస్తూ మీడియా ద్వారా మరొకసారి ముందుకు రాబోతున్నాము. అప్పుడు కమిటీ మొత్తం కూడా ప్రకటన చేయబోతున్నాం. Thank you very much. God bless you. దేవుడు మనందరినీ దీవించును గాక.
ఆమేన్.